Hi friends, welcome back to our channel Sunita Home. ఇదేంటండి వినాయక చవితి కదా, కేక్ కట్ చేస్తున్నాం. పూజ ఇప్పుడే అయ్యిందండి.
గణపతి బప్పా
అందరం కలిసి కేక్ కట్ చేస్తున్నాం చూసారా.
అలాగే అనాలి.
వినాయక చవితి రోజు కేక్ పుట్ బర్త్డే కదండి విఘ్నేశ్వరుడిది, అందుకే కేక్ కట్ చేస్తున్నాం.
దేవుడు పెట్టాలి ఫస్ట్. దేవుడు పుట్టిన దేవుడు పెట్టాలి కానీ
పూజ ఇప్పుడే అయ్యింది. పూజ అయిన వెంటనే కేక్ కట్ చేస్తున్నాం. అందరూ మగవాళ్ళు తిన్నారండి, లేడీస్ ఎవరు తినలేదు. ఎందుకంటే ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాం.
ఫైనల్గా మీరు మీరు
సాయంత్రం ఐదుకి అయింది పూజ, ఐదు గంటలకు కట్ చేస్తున్నాం.
ఏదర్రా రండి రండి రండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ, నమస్తే. ఏంటి అనేసుకుంటున్నాం అది.
ఓకే,
ఆ లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చారు. రావాలి రావాలి.
కరెంటు పోయిందండి, అందుకే కరెక్ట్ కరెంట్ పూజ అయిపోయింది, కరెంట్ పోయింది. మళ్ళీ కాసేపటికి వచ్చింది.
క్రీమ్ తినకూడదు.
ఈ సంవత్సరం మా వినాయకుడు చాలా కలగుందండి. చూసారా ఎంత బాగుందో విఘ్నేశ్వరుడు.
తినేసిన తర్వాత గుడ్డు గిడ్డు అంటారేంటి? అరే రే, అదే హైలైట్. కేక్ ఒక్క ముక్క కూడా ఉంచలేదు. కేక్ షేప్ లేకుండా అయిపోయింది.
వినాయకుడు బొమ్మ వేయించి తెచ్చి ఇచ్చారండి ఒకరు.
చూడండి ఫ్రెండ్స్, ఇంత టేస్టీ టేస్టీ కేక్.
ఇది వెజ్ అని నాన్ వెజ్, అదే వెజ్తో చేశారు, దేవుడికి కదా అందుకే వెజ్. రాముడు సీత అండి. Okay friends, bye.